Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు బ్యాగ్ కుడుతున్నాను ఫ్రెండ్స్, లగేజ్ బ్యాగ్. అది ఎలా కుడుతున్నానో చూడండి. ఇదైతే ఇదైతే జాకెట్ పీస్ ఫ్రెండ్స్. ఇది ఇది జాకెట్, ఇది పట్టు జాకెట్. ఇది దీని లోపల వచ్చేసి బియ్యం గోతంతో బియ్యం గోతం వేసాను, పైన వచ్చేసి లైనింగ్ వేసాను, బాగుంటుందని పెట్టాను ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి చెప్తాను ఉండండి, ముప్పై నాలుగు పెట్టాను ఈ పొడవు వచ్చేసి. ఇలాంటి పీసులు రెండు కావాలి ఫ్రెండ్స్, రెండు నేనైతే రెడీ చేసుకున్నాను. తర్వాత ఇలా అంతా ఫ్రెండ్స్ చూపించడం, ఇలా అంతా దా ఇట్లాగా గీతలు గీతలుగా గీసుకుని మొత్తం లైన్ లైన్లుగా గీసి కుట్టాను, రెండు రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను దీనికి జిప్పు కుట్టాలి. జిప్పు ఎలా కుడతానో చూసేయండి ఈ వీడియోలోను, నేను ఎలా చేస్తానో అలా చేయండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది బ్యాగ్ అయితే, లగేజ్ బ్యాగు. దీన్ని రెండు మడతలు వేసుకోవాలి. కొంచెం కష్టమే కానీ కరెక్ట్గా చేస్తాను ఫ్రెండ్స్, చేసి మీకు చూపిస్తాను చూడండి. నేనైతే జిప్పు కోసం ఇది కట్ చేస్తున్నాను, చక్కగా కట్ చేసుకోవాలి.
చేసేసా.
ఇప్పుడు ఇలా మడత మడిచి పెట్టాను కదా, అవి కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ రెండు రెండు ముక్కలు చేసుకున్నాను. దానికైతే ఇప్పుడు నేను జిప్పు జిప్పు కుడుతున్నాను చూడండి నేను ఎలా కుడతాను.
జిప్పు కుట్టిన తర్వాత జిప్పు పైన మరో కుట్టు వేసుకోవాలి. చూడండి, జిప్పు కొంచెం ఎగస్ట్రానే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అదంతా ఇలా ఎక్కించుకోవాలి కాస్త. జిప్పు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకో వైపు ఉంది. ఇప్పుడైతే నేను జిప్పు అయితే సెట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ మనకి హ్యా కట్టుకోవడానికి తాడు, ఇక్కడ మళ్ళీ ఇంకొక జిప్పు అటాచ్ చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. తీసుకున్నాను అనమాట. దీని మీదకి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి ఈ లోపల వచ్చేసి లైనింగ్, దీనికి ఉన్న లైనింగే దీనికి వేసాను, కనిపించదు అదేమి. ఇప్పుడైతే నేను ఇక్కడ వచ్చేసి ఇది దీని వెడల్పు వచ్చేసి తొమ్మిది తీసుకున్నాను. ఇది అడ్డం అనమాట. అడ్డం వచ్చేసి తొమ్మిది, నిలువు వచ్చేసి పదకొండు తీసుకున్నాను అనమాట. ఇది ఇలాగా పొడుగు తీసుకుని దీన్ని ఒక మళ్ళా మళ్ళీ వచ్చేసి రెండించులు ఎగ కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ కరెక్ట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ప్లేస్లో మళ్ళీ జిప్పు అటాచ్ చేయాలన్నమాట. కట్ చేసుకున్న ప్లేస్లో నేను జిప్పు కుట్టాలి. జిప్పు కుట్టడం కోసం రెండించులు ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది జిప్పు కోసం, జిప్పు కూడా కావాలి కదా, జిప్పుకు కూడా జిప్పు కూడా ఏది కూడా చెప్తాను అట్లా చెప్పనా ఏం చెప్పాను,
నేను
జిప్పు జాయింట్ చేయడానికి కూడా
మనం కట్ చేసుకో.
జిప్పు జా జిప్పు కాదు అది
కానీ
పాకెట్, పర్సుకి పర్సు కాదు అది, బ్యాగ్కి పాకెట్ అనమాట. ఇది మా భవానీ చెప్తుంది నాకు, దీన్ని ఏమంటారో నాకు అర్థం కాలేదు. దీనికి కూడా జిప్పు కుట్టుకోవాలన్నమాట. రెండు సైడ్లు పాకెట్లు కుట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ చూపిస్తాను మీకు. శ్రీరామ కరెంట్ పోకుండా చూస్తాను, పని పూర్తి అయ్యేదాకా.
ఇప్పుడు జిప్పు ఎక్కించుకుందాం.
జిప్పు ఎక్కించుకో సెట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది జిప్పు అనమాట. కనిపించలేదా క్లారిటీగా? పాకెట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకొక ఇంకొక పాకెట్ ఉంది, అది కూడా కుట్టాలి. ఇప్పుడు బ్యాగ్కి చూడండి నేను ఎలా చేస్తాను. చాలా బాగుంటుంది బ్యాగ్ అయితే, నాకు చాలా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసే పని అయితే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దేవుడా భగవంతుడా, కింద దారం లేదు, కింద దారం లేదు. మీరు మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా నచ్చుతున్నాయండి. నాకు చాలా ధైర్యంగా కూడా అనిపిస్తుంది. మీరు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నన్ను అలాగే సపోర్ట్ చేయండి.
కానీ
బ్యాగ్కి నేను ఇప్పుడైతే పాకెట్ అటాచ్ చేస్తున్నాను. ఈ మాటలన్నీ భవానీ నాకు ట్రైనింగ్ ఇస్తుంది అనమాట, మా అక్క కూతురు. తనే నాకు ఇప్పుడు వీడియో చేస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఏమైంది, ఇలా అయితే కష్టం అనిపిస్తుంది నాకు కూడా. నాడా కుడుతున్నాను. ఇది బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాంగింగ్ కుడుతున్నాను. హ్యాంగింగ్గా నాడా ఏదో అంటారు ఫ్రెండ్స్, దాన్ని అయితే కుడుతున్నాను. దానికోసం వచ్చేసి ఈ వెడల్పు వచ్చేసి మూడు మూడున్నర పెట్టుకున్నాను. ఈ పొడవు వచ్చేసి అరవై చుట్టూ రావాలి కదా, దీని చుట్టూరు రావాలి, అందుకని చెప్పేసి అరవై తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను లైనింగ్తో సహా అటా కుట్టాలి. లైనింగ్ ఇది కనిపించదులేండి ఫ్రెండ్, ఇది ఇంకేం చేద్దాం, మన దగ్గర ఉన్న వాటితోనే మనం కుట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా కుట్టుకోవాలన్నమాట కదా. దాని చుట్టూరు ఈ తాడైతే సెట్ చేస్తున్నాను.
కట్ చేసాను.
ఇప్పుడైతే ఇంకా ఇలా కుట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, దీన్ని దీనికి అటా జాయింట్ చేయాలి. ఎలా జాయింట్ చేస్తానో చూడండి. ఒక కుట్టు వేసుకోవాలి, కుట్టు వేసుకోవాలి, రెండు కుట్లు వేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత ఇటువైపును కూడా అలాగే కుట్టుకో అలాగే వేసుకోవాలి. తర్వాత ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఈ మూల వచ్చేసి ఇటు సైడ్ ఒక ఒక మూడున్నర కానీ మూడు మూడు పెడుతున్నాను. ఇటు సైడు ఒక మూడు ఇంచులు, ఇటు మూడు ఇంచులకి, ఇది మూడు ఇంచులు, ఏడు కుట్టు వేసుకోవాలి. జాయింట్
రామచిలక రామచిలక రావే రామ.
మంచినీళ్ళు.
వచ్చింది మా నువ్వు వినిపించదా? వచ్చింది.
స్టార్ట్ చేసేసి.
ఇప్పుడు ఈ మూల ఈ మూల నాలుగు వైపులా అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని ఎడక ఒక కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు నాకు కొంచెం హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే బ్యాగ్ రెడీ అయ్యింది. ఇది వచ్చేసి నేను ఇలా ఇలా కుట్టాను, చూసారు కదా మీరు వీడియోలోను, ఇలా కుట్టాను ఫ్రెండ్స్. మొత్తానికి ఇలా బ్యాగ్ అయితే రెడీ అయింది. దీంట్లో కొంచెం మా అమ్మ అయితే పెద్ద బ్యాగ్ కుట్టమని చెప్పింది. ఈ రెండు పెద్ద బ్యాగ్గా కూడా వాడుకోవచ్చు అనమాట. దుప్పట్లు అవి పెట్టుకోవచ్చు. మనము ప్రయాణాలకి అలా తీసుకెళ్ళలేకపోయినా ఇంట్లో వాడుకోవచ్చు అనమాట. దుప్పట్లు ఉంటాయి కదా, కొత్త దుప్పట్లు, అవి ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఇలా కుట్టాను అనమాట. మీకు కానీ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.